నమస్తే. Ponnavolu Sudhakar AAG ఈయన స్కిల్ డెవలప్మెంట్ గురించి కొన్ని కామెంట్స్ చేశారు అండ్ ప్రెస్ మీట్ కూడా పెట్టారు. దాని గురించి మనతో విశ్లేషించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Skill Development Case గురించి మనం రోజు ఒక వార్త వింటూనే ఉన్నాము. అండ్ రీసెంట్గానే 17A కేసుని కొట్టేశారు అండ్ దాన్ని సిజేఐ దగ్గరికి తీసుకెళ్లారు అని చెప్పేసి విన్నాము. అండ్ ఇప్పుడు ఇవాళ పొన్నవోలు సుధాకర్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి Chandrababu నాయుడు గురించి, ఆయన కేసు గురించి మాట్లాడారు. మీరేం చెప్పబోతున్నారు సార్?
యా, అంటే మొన్నటి వరకు మనకి 17A అనేది ఒక దాని ఏమంటారు హ్యాంగింగ్ నైఫ్ లాగా ఉనింది, గాల్లో వేలాడుతూ ఉంది. దాన్ని బట్టి మిగతా కేసుల పరిస్థితి Chandrababu కి తేలే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయనకు కానీ సుప్రీంకోర్టు 17A వర్తిస్తుంది. వర్తించినప్పుడు ముందస్తు పర్మిషన్ గవర్నర్ దగ్గర తీసుకోవాలి, తీసుకోలేదు కాబట్టి ఈ కేసులన్నీ చెల్లవు అనేది చెప్పేస్తుంది అనేది Chandrababu కు సంబంధించిన మీడియా బాగా ఫోకస్ చేసింది. ఎందుకంటే ఆయన మీద పెట్టినవన్నీ కూడా అక్రమ కేసులు. ఆయన మీద ఐపీసీ సెక్షన్ల కింద 409 వంటి సెక్షన్ల కింద, 409 అంటే క్రిమినల్ బ్రీచ్ అంటారు. అంటే ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని, ప్రజలు పెట్టిన విశ్వాసాన్ని క్రిమినల్ బ్రీచ్ అంటే ముందుగా ప్లాన్ చేసుకొని ఇంటెన్షనల్గా ప్రజల్ని మోసం చేయడానికి ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళి డబ్బుల్ని కాజేయడం అనేది క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అంటారనమాట. సో అది అట్లాంటి సెక్షన్లన్నీ కూడా ఆయన మీద పెట్టారు. ఆ సెక్షన్ కింద మోస్ట్ సివియర్ పనిష్మెంట్ అంటే లైఫ్ వరకు కూడా పడవచ్చు. Minimum 10 years, maximum up to life అనమాట. సో అటువంటి సెక్షన్లతో పాటు పీసీ యాక్ట్ అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ 1988 యాక్ట్ కింద కూడా ఆయన పెట్టారు. ముఖ్యంగా 13(1), 13(1) CD, 13(2) ఈ సెక్షన్ల కింద పెట్టారన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ 17A అనేది ఏంటంటే 2018లో ఈ పీసీ యాక్ట్కి, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్కి కొన్ని సవరణలు చేశారు. ఆ సవరణలో ప్రధానంగా 17A అనేది మెయిన్ సవరణ. ఆ సవరణ ఏం చెప్తుందంటే ఈ యాక్ట్ కింద ఎవరైనా ఒక పబ్లిక్ సర్వెంట్ని అరెస్ట్ చేస్తున్నప్పుడు ఆ పబ్లిక్ సర్వెంట్ అపాయింట్మెంట్ అథారిటీ దగ్గర ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి. విచారణకే, అరెస్ట్ కాదు. ఆ కేసును విచారించాలంటేనే ముందుగా ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి అనేది ఆ చట్టంలో ఉంది. సో ఇప్పుడు ఈయనకి ఆ చట్టం పెట్టారు కాబట్టి, ఆ చట్టంలో ఆ సెక్షన్ల కింద పెట్టారు కాబట్టి ఆ సెక్షన్ ఈ అమెండ్మెంట్ 17A ఈయనకి వర్తిస్తుంది. వర్తించినప్పుడు ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి. ముందస్తు పర్మిషన్ అంటే ఈయన అపాయింటింగ్ అథారిటీ గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఈ రిమాండ్ అనేది చెల్లదు, ఈ ఎఫ్ఐఆర్ చెల్లదు అన్న వాదంతో ఇటు హరీష్ సాల్వే కానీ, సిద్ధార్థ లూథ్రా కానీ, వీళ్ళందరూ కూడా, అభిషేక్ మను సంఘవి కానీ, వీళ్ళందరూ సుప్రీంకోర్టులో చాలా స్ట్రాంగ్గా వాదించారు. ఆల్రెడీ హైకోర్టులో వాదించారు. హైకోర్టు వాళ్ళ వాదనని పక్కన పెట్టేసింది, వాళ్ళ ఆ పిటిషన్ని డిస్పోజ్ చేసేసింది, డిస్మిస్ చేసింది. దాంతో మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో justice Aniruddha Bose and justice Bela Trivedi వాళ్ళిద్దరూ సుదీర్ఘంగా దాదాపు 3-4 రోజులు వీళ్ళ అందరి వాదనలు విన్నారు. విన్న తర్వాత వాళ్ళు జడ్జిమెంట్ రిజర్వ్ చేశారు. మొన్న జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ జడ్జిమెంట్లో ఒక్క విషయంలో వాళ్ళిద్దరూ కూడా విభేదించారు. మిగతా అన్ని విషయాల్లో వాళ్ళకి ఏకీభావం ఉంది. ఏకీభావం దేంట్లో ఉందంటే, ఈ కేసు కొట్టేయాలి, ఎఫ్ఐఆర్ని కొట్టేయాలి, రిమాండ్ని కొట్టేయాలి అనే విషయంతో వాళ్ళు ఏకీభవించలేదు. కేసు ఉంటుంది, కేసు ఎక్కడికి పోదు, ఎందుకంటే కేసులో పీసీ యాక్టే కాకుండా ఐపీసీ ఉంది కాబట్టి రిమాండ్ని విషయంలో మేము ఇన్వాల్వ్ కాము అనేది ఒకటి. తర్వాత ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయలేము, రిమాండ్ని క్వాష్ చేయలేము అనేది ఒకటి. రెండోది ఏంటంటే, ఈయన్ని అరెస్ట్ చేసింది సిఐడి, ఏసీబీ కోర్టులో పెట్టకూడదు, ఏసీబీ జడ్జికి ఈ కేసును విచారించే అర్హత లేదు అన్న వాదన కూడా వినిపించారు. దాంతో కూడా ఏకీభవించలేదు ఇద్దరు కూడా జడ్జెస్. సో ఏసీబీ కోర్టు విచారించవచ్చు, జస్టిస్ హిమబిందు రిమాండ్ ఇవ్వడం విషయంలో మేము తలదూర్చమని కూడా క్లియర్గా చెప్పారు. వీటన్నిటి విషయంలో ఇద్దరు జడ్జిలు కూడా ఒకే అభిప్రాయంతో ఒకే తీర్పులో ఇచ్చారు. అయితే ఒక విషయంలో ఇద్దరు విభేదించారు. ఆ ఒక్క విషయం ఏంటంటే 17A వర్తించదు అని బేలా త్రివేది మాట్లాడారు. ఎందుకు వర్తించదు అంటే, ఇది రెట్రాస్పెక్టివ్గా, అంటే ఈ కేసు, ఈ నేరం జరిగింది 2015లో కాబట్టి ఇది అమెండ్మెంట్ వచ్చింది 2018లో. ఆ అమెండ్మెంట్లో క్లారిటీ లేదు, అంటే రెట్రాస్పెక్టివ్గా ఇది వర్తిస్తుంది అన్న క్లారిటీ దాంట్లో లేదు కాబట్టి రెట్రాస్పెక్టివ్గా వర్తించదు, 2018 తర్వాత జరిగిన నేరాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇక్కడ Chandrababu తరపున అడ్వకేట్లు వాదించింది ఏంటంటే, నేరం జరిగిన సమయం కాకుండా ఎఫ్ఐఆర్ పెట్టిన సమయమే ఇంపార్టెంట్, ఎఫ్ఐఆర్ 2018 తర్వాత పెట్టారు కాబట్టి ఇది వర్తిస్తుంది అనేది వాళ్ళు వాదించారు. ఆ వాదంతో కూడా ఇద్దరు, ఈమె ముఖ్యంగా బేలా త్రివేది ఏకీభవించలేదు. కానీ ఇటు అనిరుద్ధ బోస్ ఏకీభవించాడు వాళ్ళ వాదంతో. అనిరుద్ధ బోస్ ఏమన్నాడంటే, ఇది ఎఫ్ఐఆర్ పెట్టిన తర్వాత కాబట్టి ఇది వర్తిస్తుంది కాబట్టి ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి, తీసుకోలేదు కాబట్టి పీసీ యాక్ట్ చెల్లదు అనేది చెప్పారు. అంటే పీసీ యాక్ట్ మాత్రమే చెల్లదు, దీంట్లో మిగతా సెక్షన్లన్నీ ఉంటాయి. ఆ సెక్షన్ల కింద ఈయన అరెస్టు ని వాళ్ళేమీ ఖండించలేదు, ఈయన రిమాండ్ని ఖండించలేదు. సో ఈ కేసు యథావిధిగా ముందుకు పోతుంది అనేది చెప్పారు. ఇప్పుడు తేలాల్సింది ఏంది, 17A వర్తిస్తుందా లేదనేది ఇద్దరి మధ్య భిన్నాభిప్రాయాలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు దాన్ని సిజేఐకి, chief justice of India DY చంద్రచూడ్కి పెట్టారు కాబట్టి ఆయన దీన్ని ముగ్గురు జడ్జెస్ బెంచ్కి ఇస్తారా, 5 మంది జడ్జెస్ బెంచ్కి ఇస్తారని తేలాలి. అంటే ఏదేమైనా ఇది విస్తృత ధర్మాసనానికి పంపిస్తారు. ఆ విస్తృత ధర్మాసనంలో ఈ ఇద్దరు జడ్జెస్ ఉండరు, ఫ్రెష్గా కొత్త వాళ్ళు ఉంటారు. దాని తర్వాత వాళ్ళ ముందు మళ్ళీ ఇటు Chandrababu అడ్వకేట్స్, ఇటు ప్రభుత్వ అడ్వకేట్స్, సిఐడి తరపున అడ్వకేట్స్ కూడా తమ వాదనలు మళ్ళీ వినిపిస్తారు. మళ్ళీ ఈ డాక్యుమెంట్స్ అంతా ఆల్రెడీ వీళ్ళ ఈ ద్విసభ్య ధర్మాసనం ముందున్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి సబ్మిట్ చేస్తారు. సో ఇవన్నీ కూడా పరిశీలించి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అట్లాగే దీనికి రిలేటెడ్గా ఒక పిల్లుంది, ఆయన ఆ పిల్లు కూడా రేపు డిస్కషన్కి వస్తుంది. ఆ పిల్లు ఏంటంటే అసలు కాన్స్టిట్యూషన్ ప్రశాంత్ భూషణ్ వేశారనమాట ఈ పిల్లుని. కాన్స్టిట్యూషన్కి ఇది విరుద్ధము. అంటే ఒక వ్యక్తి నేరం చేస్తే ఆ వ్యక్తి నేరాన్ని విచారించడానికి కూడా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీకి అర్హత లేదన్నట్టుగా చెప్తున్నారు. పర్మిషన్ తీసుకోమని. పర్మిషన్ తీసుకుంటే ఆ వ్యక్తికి ముందు తెలిసిపోతుంది, తెలియకుండా ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుంది కేసుల్లో. సో ఇది ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీల అధికారాల్లోకి ఎంటర్ కావడమే అవుతుంది. అట్లాగే ఒక ఈక్వల్, అందరూ కూడా ఈక్వల్ బిఫోర్ జస్టిస్ అనే దానికి ఆ రాజ్యాంగ స్ఫూర్తికి ఇది విరుద్ధంగా ఉంది. అందువల్ల అసలు ఈ సవరణే కొట్టేయాలి అన్న పద్ధతిలో అది కూడా ఉంది. సో ఇవన్నీ తీసుకొని కూలంకషంగా చర్చించాల్సి ఉంటుంది. ఎందుకంటే it will be a benchmark judgement. అనేక రాష్ట్రాలలో అనేక కేసులు పెండింగ్లో ఉన్నాయి ఇదే సెక్షన్ కింద. సో దీనికి ఒక ముగింపు పలకాలంటే చాలా టైం తీసుకునే అవకాశం ఉంది. ఈ ఎలక్షన్ లోపలైతే ఇది తేలే అవకాశం కనిపించలేదు. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో Ponnavolu ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన ఏమన్నాడంటే, మా మీద గతంలో తెలుగుదేశం మీడియా అంతా దుమ్మెత్తి పోసింది, మేము కక్షపూరితంగా ఆయన అరెస్ట్ చేశామని, మా అరెస్టు చెల్లదని, మా ఏసీబీ జడ్జి రిమాండ్ చెల్లదని చెప్పారు. ఇప్పుడు సుప్రీంకోర్టు అది చెల్లుతుందని చెప్పింది. అంటే మేము చేసింది కరెక్టే కదా అన్న వాదనని ఆయన ముందుకు తీసుకురావడం కోసం ఆయన చెప్పాడు. రెండోది, కక్ష సాధింపు ధోరణితో మేమేం చేయలేదు. కక్ష సాధింపు ధోరణితో చేస్తుంటే Chandrababu కి జైల్లో మేము ఇన్ని సౌకర్యాలు కల్పించేవాళ్ళం కాదు. ఆయనకి ఏసీ ప్రొవైడ్ చేసాము, ఆయనకి మందులు ఇచ్చాము, ఆయనకి కావాల్సిన వేడి నీళ్ళు ఇచ్చాము, అన్నీ ప్రొవైడ్ చేసాము. ఇవన్నీ మేము చేసేవాళ్ళం కాదు. నిజానికి జైలు మాన్యువల్లో లేనివన్నీ కూడా మేము ఇచ్చాము. సో అని ఆయన తెలుగుదేశం మీడియా కావచ్చు, లేకపోతే తెలుగుదేశం నాయకులు తనని ఎలా విమర్శించారనే దానికి సమాధానంగా ఆయన ఈ జడ్జిమెంట్ని ఉపయోగించుకొని మరోసారి తన వాదనని వినిపించారు. మరోసారి దాని ఏమంటారు, టేప్ రికార్డులో అరిగిపోయిన రికార్డు వేసినట్టుగా మళ్ళీ వేశాడు ప్లేట్. అంటే ఆ కుంభకోణం ఎలా జరిగింది, జివో ఏంటి, 370 కోట్లు ఎలా పోయినాయి, ఇవన్నీ మళ్ళీ ఆయన వేశాడు. ఇది ఎక్స్పెక్టెడే, ఎందుకంటే ఇప్పుడు తీర్పు క్లియర్గా Chandrababu కు అనుకూలంగా లేదు కాబట్టి అవతల పార్టీ మాట్లాడుతున్నా. అట్లని Chandrababu కి యాంటీ కూడా ఏం లేదు, ఆయన ఏమి నేరం చేసినట్టు ఎక్కడా ప్రూవ్ కాలేదు, అట్లనే ఆయన నిర్దోషిగాను చెప్పలేదు. ఒక మనిషి మీద ఒక నేరం ఆరోపించబడి కేసు పెట్టారు. ఈ కేసు పెట్టడంలో లీగల్గా ఎటువంటి తప్పు లేదు అనేది మాత్రమే ఇప్పటివరకు ఇదైంది. ఆ రకంగా ఇది కక్షపూరితం అయినప్పటికీ కూడా లీగల్గా మాత్రం ఇది తప్పేం లేదు అనేది చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. కక్షపూరితం అంటే అందరికీ తెలిసింది, ఖచ్చితంగా కక్షపూరితమే జగన్ ఈ కేసులు పెట్టడం. జగనే కాదు, ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు కక్షపూరితంగా స్టార్ట్ చేశాడు కేసీఆర్ మీద. ఇది వాళ్ళ దేశవ్యాప్తంగా జరుగుతున్న తంతే. బీజేపీ అయితే దీన్ని పెద్ద ఎత్తున చేస్తుంది. రాజకీయ ప్రత్యర్థుల మీద కేసులు పెట్టడం, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలని ప్రయోగించడం అనేది చేస్తుంది. ఇది ఒక ట్రెండ్గా మారింది. దీనికి ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ జగన్ ఎంతకాలం ఉంటాడు, ఒకవేళ 3 నెలల్లో ఆయన ఓడిపోతే తెలుగుదేశం అదే పని చేయబోతుంది. ఆల్రెడీ వాళ్ళు అదే చెప్తున్నారుగా, మేము అధికారంలోకి వస్తే మేము ఎంత చూస్తాము, మీరు ప్రపంచంలో ఏ మూలలో దాక్కున్నా మిమ్మల్ని కడ్రాయితో ఊరేగిస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇది ఎవరు ఎవరికి తేడా లేదు, ఇక్కడ అందరూ అదే పని చేస్తున్నారు. అంతకుముందు జగన్ని జైల్లో పెట్టాడు కాబట్టి నేను ఇప్పుడు మిమ్మల్ని జైల్లో పెడతాను, అతను బయలుదేరాడు. అంటే Chandrababu జైల్లో పెట్టకపోవచ్చు, కానీ Chandrababu కూడా దానికి హెల్ప్ చేశాడని జగన్ నమ్ముతున్నాడు. సో ఈ యాంగిల్లో తీసుకున్నప్పుడు Ponnavolu ఏంటంటే తన వాదన కరెక్ట్ అని చెప్పడానికి సుప్రీంకోర్టు తీర్పుని ఉపయోగించుకున్నాడు. అంటే ఒక తీర్పు క్లియర్గా లేనప్పుడు ఎవరికి అనుకూలంగా వాళ్ళు దాన్ని అన్వయించుకుంటారు. ఒక రకంగా ఆయన అదే అన్వయించుకున్నాడు.
Okay sir, thank you.
Thank you.